అధర్మంపై ధర్మం సాధించిన విజయానికి ప్రతీకగా చేసుకునే పండుగ దీపావళి విజయోత్సవాన్ని దీపమాలికల ద్వారా వ్యక్తం చేయడం ఈ పండుగ ప్రత్యేకత బలి చక్రవర్తిని శ్రీ మహావిష్ణువు వామనుడై పాతాళానికి అణిచివేసిన రోజు ఇదే విక్రమార్క చక్రవర్తి పట్టాభిషక్తుడు అయింది కూడా ఈ నాడే దీపావళి పండుగ సందర్భంగా నల్గొండ పట్టణంలో నెలకొన్న సందడిపై ఫోకస్ నరకాసురుడి సంహారాన్ని పురస్కరించుకుని ఈ పండుగ చేసుకుంటారు భూదేవి వరహమూర్తి దంపతుల కుమారుడైన నరకాసురుడు అత్యంత శక్తిశాలి ప్రాగ్జ్యోతిషాపురం రాజధానిగా చేసుకుని రాజ్యపాలన చేసేవాడు తపోశక్తితో దేవతలను హింసించాడు ఇంద్రుడి సింహాసనాన్ని ఆక్రమించాడు దేవమాత అయిన అదితి కర్ణకుండలాలను లాక్కున్నాడు వేలాది మంది స్త్రీలను చెరబట్టాడు నరకుడి దురాగతాల గురించి ఇంద్రాది దేవతలు కృష్ణుడికి చెప్పి మొరపెట్టుకున్నారు గోపాలుడు సత్యభామ సమేతుడై నరకాసురుణ్ణి సంహరించాడు నరకుడి పీడ వదిలించినందుకు దేవతలు మానవులు సంతోషించి దీపమాలికలు వెలిగించారు అప్పటినుంచి దీపావళి పండుగ జరుపుకుంటారు ఈ పండుగకు కాల్చే పటాకులు నరకుడి మీద ప్రయోగించిన మారణాయుధాలకు చిహ్నాలుగా భావిస్తారు అయితే మనలోని అజ్ఞానాన్ని పారదోలి సంపదను వృద్ధి చేసుకోవాలని దీపావళి సందేశమిస్తుంది హృదయమనే ప్రమిదలో జ్యోతిని వెలిగించడమే దీపావళి అంతరార్థం దీపావళి పండుగను కొన్ని ప్రాంతాలలో మూడు రోజుల పండుగ మరికొన్ని చోట్ల ఐదు రోజుల పండుగగా చేసుకుంటారు ఆశ్వయుజ బహుళ త్రయోదశి మొదలు కార్తీక శుద్ధ విధియ వరకు ఐదు రోజులు కొనసాగుతుంది నరక చతుర్దశి నాడు ఆడపిల్లలు ఇంట్లో వారికి హారతులు ఇవ్వడం సంప్రదాయం దీనివల్ల నరక బాధలు తప్పుతాయని విశ్వాసం అమావాస్య నాడు లక్ష్మీదేవిని ఆరాధిస్తారు సాగర మథనంలో లక్ష్మీదేవి ఇదే రోజు ఉద్భవించిందని పురాణాలు చెబుతున్నాయి దీపావళి పండుగ సందర్భంగా పండుగ సామాగ్రి కొనుగోలు ఉదయం నుండి పోటీపడ్డారు సాయంత్రం పెద్ద ఎత్తున ప్రజలు పండుగ సామాగ్రి కొనుగోలుకు బయటకు రావడంతో నల్గొండ పట్టణంలోని ప్రధాన కూడళ్లు కిక్కిరిసిపోయాయి దీంతో నల్గొండ పట్టణంలో పండుగ సామాగ్రి క్రయ విక్రయాలతో సందడి నెలకొంది దీపావళి యొక్క విశిష్టత ఏమిటనగా నరకాసురుడు అనే రాక్షసుని సత్యభామ చతుర్దశి నాడున హతమార్చింది కనుక నరక చతుర్దశి అనే పేరు రావడం జరిగింది అదే రోజున శ్రీరాముడు పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసం ముగించుకొని అయోధ్యకి వస్తున్నాడని ఆ యొక్క అయోధ్య ప్రజలందరూ కూడా బాణాసంచాలు పేలుస్తూ అంగరంగ వైభవంగా ఆ శ్రీరాముడికి ఆహుమానం పలికారు ఇదే రోజున వామనుడు బలిచక్రవర్తి మీద విజయం సాధించాడు ఇదే రోజున కాళికాదేవి రక్తబీజుణ్ణి హతమార్చింది ఎంతమంది దేవుళ్ళు ఆ యొక్క రాక్షసును సంహరణ చేసిన సందర్భంగా ప్రజలందరూ కూడా దీపావళి రోజున దీపాలు వెలిగించుకొని బాణసంచాలు కాల్చడం జరుగుతుంది భక్త కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి విశ్వాభ నామ సంవత్సరంలో ఈ సంవత్సరము దీపావళి ఇరవయో తారీఖు ఈ నెల మనకు సోమవారం రోజున తెల్లవారుజామున నరక చతుర్దశి అంటే హారతులు ఇవ్వడం జరుగుతుంది మనకు తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు కూడా ఈ యొక్క హారతులు తీసుకోవచ్చు అదేవిధంగా ఆ రోజు సాయంత్రము ధనలక్ష్మి పూజలు మరి యొక్క మా వ్యాపార సంస్థలు కానీ ఇంట్లో కానీ చేసుకునే వాళ్ళు లక్ష్మీ పూజలు మనకు సోమవారం సాయంత్రం ఆచరింపగలను అదేవిధంగా ముఖ్యంగా కేదారేశ్వర వ్రతాలు ఈ దీపావళి రోజున మనకు అమావాస్య మనకు మంగళవారం రోజు మనకు ఏర్పడుతుంది కాబట్టి మనము మంగళవారం రోజున కేదారేశ్వర వ్రతాన్ని ఆచరించే వాళ్ళు మనకు మంగళవారం రోజు ఇరవై ఒకటో తారీఖు రోజున ఆచరింపగలను మరి దీపావళి అనగా మరి చెడు మీద యుద్ధం చేసి ఆ రోజున సత్యవామ నరక చతుర్థి నరకాసురుణ్ణి సంవహించినందువల్ల మనకు ఈ యొక్క చెడు మీద మనకు యుద్ధం చేసినట్లుగా మనకు ఈ దీపావళి పండుగ జరుపుకుంటాము కాబట్టి దీపావళి పండుగ అందరికీ కూడా ప్రతి ఇంట్లో మంగళకరం కావాలని కోరుకుంటూ అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు